సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్ పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద జాతీయ జెండాను ఎగురవేసిన జహీరాబాద్ ఎంపీ సురేష్ షేట్కర్, ఎమ్మెల్యే డాక్టర్ సంజీవారెడ్డి.
సార్ ఇక్కడ face sir sir.
Jana Gana Mana Jaya He Bharat Bhagya Vidhata, Punjab Sindh Gujarat Maratha Dravida Utkal Vanga, Vindhya Himachal Yamuna Ganga, Uchchal जलधि तरंगा, तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाए तव जय गाथा, जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता, जय हे जय हे जय हे जय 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 हे।
స్వతంత్ర భారత్ కి, స్వతంత్ర భారత్ కి. ముఖ్యంగా డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ఈ జెండా ప్రాముఖ్యత ఉన్నది. జెండా సాధారణ జెండా కాదు. అందుకే దయచేసి మన అంటే మన తరాలకు కానీ భావి తరాలకు తెలవాలని యాక్చువల్లీ దాని చరిత్ర కూడా రాయడం జరిగింది. ఆనాడు కీర్తిశేషులు శివరావు షెట్కర్ గారు భారతదేశం స్వాతంత్రం వచ్చిండే నలభై ఏడు పంద్రా ఆగస్టు ఇదే రోజు. కానీ మనం మరి నిజాం స్టేట్ ఉండే మనకు స్వాతంత్రం రాలేకపోయింది. అప్పుడు తిరంగా జెండా ఎగరేస్తే నిజాం ప్రభుత్వంలో నేరం ఉండే. సో శివ కీర్తి శివరావు షెట్కర్ గారు, నరసింహరావు మాస్టర్ ఇద్దరు కలిసి అప్పుడు పోలీస్ స్టేషన్ ముంగట వచ్చి తిరంగా జెండా ఎగరేసారు. ఎగరేసినందుకు వాళ్ళకి ఔరంగాబాద్ రెండు సంవత్సరాల శిక్ష విధించడం జరిగింది. అందులో భాగంగానే జెండా స్వతంత్రం వచ్చిన తర్వాత మనకి మన శివరావు షెట్కర్ గారు ప్రతి సంవత్సరము పంద్రా ఆగస్టు కానీ ట్వంటీ సిక్స్ జనవరి కానీ వారు ఎగరేసుకుంటూ వస్తున్నారు. వారు పరమపదించిన తర్వాత వారి కుమారుగా నేను దీనికి అనుకో దగ్గర దగ్గర ఇప్పుడు మళ్ళా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరాలు అవుతా ఉన్నాను. అంటే ఈ జెండా ఒక ప్రాముఖ్యత ఉన్నది, చరిత్ర ఉన్నది. అందుకే మొన్న డెబ్బై అప్పుడు దాని చరిత్ర రాసినాం, తెలవాలి.
అవును సార్, పెట్టారు.
ఇది జెండాలు అంటే అందరి జెండాలు ఎగరేస్తాం మనం, ఎగరేయాలి కూడా. మన జాతీయ జెండా ఎగరేస్తాం. ఎన్ని ఎన్ని ఎగరేస్తే ప్రతి ఇంటి మీద ఎగరేయమని ఉన్నది. అంటే దీనికి ఒక చరిత్ర ఉన్నది. ఆ చరిత్ర కూడా భావితరాలకు తెలవాలి. అప్పుడు కీర్తి చేసిన అప్పారావు షెట్కార్ గారు ఇక్కడ వారు ఉద్యమం మొదలుపెట్టిన స్వాతంత్ర సమరయోధులు, వారి ఆధ్వర్యంలో శివరావు షెట్కార్ గారు చాలా మంది సమర సమరయోధులు మరి పాల్గొనడం జరిగింది. మరి ప్రతిసారి నా
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!